శరణమయ్యప్ప స్వామి వారికి కూడా మణికంఠుడు కదా, గంట ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమానికి కూడా గంట ఉంటుంది. ఒకసారి గంట కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. శరణమయ్యప్ప. అందరూ కూడా ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అయ్యప్ప భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు. కార్తీకం రాగానే కలతలెల్లా పోయే, కార్తీకం వచ్చిందంటే కలతలన్నీ పోయిందట. అలాంటి అద్భుతమైనటువంటి మనం సమయంలోకి వచ్చేసాం. ఉభయ తెలుగు రాష్ట్రాలను ఎందుకు అని చెప్పడం జరిగింది అని అంటే అండి, ఆంధ్రప్రదేశ్ ప్రాంతం అంతా కూడాను సెప్టెంబర్లో మాల వేసుకొని నవంబర్లో కంప్లీట్ చేసేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో నవంబర్లో కం స్టార్ట్ చేసి జనవరిలో ముగిస్తూ ఉంటారు. అక్కడ ఎందుకు అటుపక్క ముందర వేసుకుంటారంటే కల్టివేషన్ పీపుల్ అంతా అక్కడ కొంచెం త్వరగా పంటలు చేతికి వచ్చేస్తుంది కాబట్టి కల్టివేటర్సే మెజారిటీ ఆఫ్ పీపుల్ కల్టివేటర్కి రిలేటెడ్గా ఉన్న సబ్జెక్ట్ వాళ్ళే మెజారిటీ వాళ్ళు మాల వేసుకుంటారు. మిగతా అన్ని వర్గం వాళ్ళు కూడా వేసుకుంటారు. అందుకని త్వరగా అక్కడ వేసుకుంటారు, కాస్త ఒక నెల తేడాగా ఇక్కడ కూడా వేసుకుంటారు. ఈ కార్తీక మాసంలో మాల వేసుకోవడంలో ఒక గొప్ప విశిష్టత ఏమంటే, కార్తీకం అంటే శివునికి చాలా ఇష్టమైనటువంటి ఒక నెల. మరి మార్గశిరం అనగానే ధనుర్మాసం విష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి నెల. ఈయన శివ విష్ణువుకి పుత్రుడు కాబట్టి, శివ విష్ణు యొక్క పుత్రుడు కాబట్టి ఇటు కార్తీక మాసం ఇటు మార్గశిర మాసం కలిపి ఉండడం వల్ల కార్తీకంలో మాల వేసుకోవడం ఇది వచ్చేసి ఆధ్యాత్మికంగా. ఇంకా సైంటిఫిక్గా తీసుకుంటే ఈ యొక్క కార్తీక మాసంలో మార్గశిర మాసంలో అతి చల్లటి కాలం కదా. ఈ చల్లటి కాలం ఉండడం వల్ల మనము ఈ యొక్క దీక్ష తీసుకునే సమయంలో ఏమవుతుంది అని అంటే చన్నీటి స్నానం చేస్తాం. శరీరంలో ఉష్ణం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ చన్నీటి స్నానం చేయడం వల్ల కార్తీకం ఉష్ణం ఉష్ణేన శీతలం అన్నట్టుగా ఆరోగ్యం క్లెన్స్ అవుతుంది ఫస్ట్. తర్వాత భూశయనం, భూమి మీద పడుకుంటాం. ఈ భూమి మీద పడుకోవడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి ఆ నెగిటివ్స్ అంతా భూమి భూమికి వచ్చేసి ఆకర్షించే శక్తి ఉంటుంది. ఆ నెగిటివ్స్ అంతా తీసేసుకుంటుంది, మళ్ళీ ఫ్రెష్గా అయిపోతాం. మనం అందరూ కూడా హంసతూలికా పల్లకిలాగా ఇంతంత లావు పడక మీద వేసుకుంటాం కదా. ఇప్పుడు భూమి మీద పడుకోగానే మన శరీరం మన మాట వింటుంది. నాలుగింటికి లేవాలి, చన్నీటి స్నానం చేయాలి, ఏకభుక్ ఏకభుక్తం ఒకేసారి భోజనం చేయడం వల్ల మన శరీరం అంతా కూడా క్లెన్స్ అవుతుంది. మళ్ళీ నామస్మరణ, ఓం శ్రీ swamiye saranam ayyappa అని అనగానే నాభి నుంచి పై వరకు ప్రతి నరం కదులుతుంది కాబట్టి ఆరోగ్యంగా ఉంటుంది. ఒకటి చన్నీటి స్నానం, భూశయనం, ఏకభుక్తం, కలవు నామస్మరణ, నామం చెప్పడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎక్కడెక్కడ బ్లాక్స్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది కాబట్టి కార్తీక మాసంలో మాల వేసుకుంటారంటారు. శరణమయ్యప్ప.